Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. అన్ని రకాల పూల మొక్కలు గుత్తులుగా పూయాలంటే ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. నేను గార్డెన్లోనే ఒక ఐదు కేజీల రైస్, రేషన్ రైస్ ఉంటాయి కదా, అవి వాష్ చేసి, అసలు ఆ వీడియో కూడా ఉండే ఎక్కడో స్కిప్ అయింది. వాష్ చేసి ఈ పెద్ద బకెట్ నిండా వేసాను అనమాట. టూ త్రీ టైమ్స్ కడిగి ఈ పెద్ద బకెట్ మొత్తం కూడా ఫిల్ చేశాను. దీంట్లో ఇక్కడ మీరు చూస్తున్నంత క్వాంటిటీ శనగపిండి యాడ్ చేస్తున్నాను. అలాగే శనగపిండితో పాటు ఈ సైజులో ఉన్న బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి ఇవి ఈ రెండు కలిపేసి ఒక రెండు గంటలు పక్క పెట్టారు. ఆల్రెడీ ఈ బియ్యం కడిగిన వాటర్ అయితే ఒక రెండు రోజులు అలాగే ఉంచాను అనమాట. ఈ వీడియో కోసమని అలా పక్కన పెట్టాను. అవి కూడా బాగా ఫర్మెంటేషన్ అయ్యి పైన చూడండి బబుల్స్ కూడా వచ్చినాయి. అసలు ఆ క్లిప్పు నేను వాష్ చేసినప్పుడు తీసాను, బట్ నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, స్టోరేజ్ ఫుల్ అయితే నేను అనుకోకుండా మిగతా ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోతో పాటు అది కూడా డిలీట్ డిలీట్ అయిపోయింది, అందుకే చూపించలేకపోయాను. మనం ఏదైనా ఇంట్లోకి ఏవైనా రేషన్ రైస్ అంటే పిండి ఆడించుకోవడానికి మనం చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు వాష్ చేసినప్పుడు ఇట్లా నేను స్టోర్ చేస్తాను. ఇంకా మరింత వాటికి కాల్షియం, ఐరన్ అందడానికి మంచి మెగ్నీషియం, సల్ఫర్ కోసం అయితే బెల్లము, ఐరన్ కోసం అయితే బెల్లము. ఈ శనగపిండిలోని కూడా మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది. ఇంక ఇలా కర్రతో బాగా తిప్పేసి ఒక రెండు గంటలు పక్కన పెట్టేసి మరి కొన్ని వాటర్ అయితే, నాకు మొక్కలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మరి కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తూ ఇంకా మొక్కలకైతే ఇచ్చాను. ఇప్పుడు ప్రతి ఒక్క ఇప్పుడు సమ్మర్ వస్తుంది, మొక్కలు చాలా నిర్ఘాతపోతూ ఉంటాయి. అంటే ఆ వేడికి తట్టుకోలేక కొంచెం అసలు సమ్మర్ వస్తే మనకి ఫుడ్ సరిగా తినబుద్ధి అవ్వదు కదా, అందుకే వాటికి బలమైన పోషకాలు కలిగి ఉన్నాయి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు కూడా అసలు ఫిబ్రవరి అనే చెప్ప ఫిబ్రవరి అయినా కూడా మార్చిలో ఒకటి ఎండలు ఫుల్ వస్తున్నాయి. ఇంకా అన్ని రకాల పూల మొక్కలు, మీకు ఏ పూల మొక్కలు ఉన్నా ఏ మొక్కలున్నా అన్ని రకాల మొక్కలకి ఇవ్వండి. నిజంగా రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. సమ్మర్లో మనకు మన కిచెన్లోనే ఇప్పుడు మీ అందరూ అంత పెద్ద క్వాంటిటీలో రైస్ కడకపోయినా డైలీ మీరు కుకింగ్లోకి వాడుకునే రైస్ వాటర్ ఏవైతే ఉంటాయో అవి కూడా వాటిని స్టోర్ చేసి రెండు మూడు రోజులు కలిపి ఒకేసారి లేవచ్చు. మీకు కొన్ని మొక్కలు ఉంటే రోజు రోజు ఇవ్వచ్చు. శనగపిండి బెల్లం శనగపిండి బెల్లం ఫర్టిలైజర్ నిజంగా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లలో కూడా చూపించాను. ఇప్పుడు మనకు సీజనల్ ఫ్లవర్స్ అంటే కనకాంబరాలు, గులాబీలు, ఈరోజు ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ కదా, స్టీల్ మొగ్గలు చూడండి ఎలా ఉన్నాయో. ఆల్రెడీ సాటర్డే కదా, మార్నింగ్ చాలా మొ ఫ్లవర్స్ అయితే కోసాను. పొద్దున్నే కోస్తాను ఫ్రెండ్స్, నేను ఎర్లీ మార్నింగే పూజ చేస్తాను కాబట్టి పొద్దున్నే కోసేస్తాను పువ్వులు అనేది. ఇలా మల్లె మొగ్గ మల్లె చెట్టు కూడా చూడండి మొగ్గలు వస్తున్నాయి. ఇంకా దానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది ఇది. ఇప్పుడు మనకు సీజనల్ ఏంటి మల్లెపూలు కూడా చాలా వస్తాయి. మల్లె మొక్కకు కూడా ఇది ఇచ్చారనుకో చాలా మంచిగా పోషకాలు అంది పువ్వులు అయితే ఎక్కువగా పూస్తాయి. అలాగే నా గార్డెన్లో ఉన్న తమలపాకు మొక్కలు, పుదీనా కానీ, కరివేపాకు అన్నిటికీ ఇచ్చానన్నమాట. మొన్న నేను తెచ్చుకున్న దొండపాదు చూడండి ఎంత చక్కగా గ్రోతింగ్ ఉందో. దీన్ని మా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను వేరొక పాట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా కనకాంబరాలు ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి మొక్కలైతే. అసలు నేను వేసింది నైన్కే కానీ ఎండ చూడండి ఎట్లొస్తుందో. పొద్దున్నే అంటే ఇంకా నేను వీడియోస్ చూపించాలంటే ఈవినింగ్ వేసుకుంటే మంచిది, కానీ నాకు ఆ టైంకి మళ్ళీ వీడియో షూట్ చేయడం కష్టమైపోతుంది. ఇక్కడ కూడా ఒక దొండపాదు ఉంది, ఇదేమో మామూలు దొండ. నేను ఇప్పుడు రీపాటింగ్ చేయాలనుకుంటున్నదేమో గ్రాండ్ నర్సరీ మేళలో తెచ్చాను కదా, అదేమో పెన్సిల్ దొండ. చాలా గ్రోతింగ్ అయితే చాలా బాగుంది. తొందరగా నాటుకున్నాం అనుకో కాయలు కూడా మనకు తొందరగా వస్తాయి. అలాగే ఇక్కడైతే మొత్తము నిమ్మ మొక్కకి వాటికి వీటికి అన్నిటికి ఇచ్చిన. అలాగే మళ్ళా ఇంకా అడుగు భాగంలో శనగపిండి అంతా ఉంటే మళ్ళీ ఒక హాఫ్ బకెట్ తీసుకొచ్చి ఇందులో వేశాను. ఇలా నా నా గార్డెన్లో ఇప్పుడు సమ్మర్ కాబట్టి మొక్కలు అయితే చాలా వరకు ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే చాలా వరకు ఏం వేసుకోవట్లేదు. ఎందుకంటే ఈ సమ్మర్ వేడికి వేసుకున్న అవి సరిగా కాయలు కూడా అంత పర్ఫెక్ట్గా రావు. మళ్ళీ మాకు వచ్చేసి వాటర్ ప్రాబ్లం చాలా ఉంటుంది. సమ్మర్లో ఊరు కూడా వెళ్తాము. ఉన్న ఉన్న మొక్కలు ఇప్పుడు కాకరకాయ మొక్కలు, బీరకాయ మొక్కలు, టమాటాలు ఉన్నాయి. ఇంతవరకు క్రాప్ తీసేసుకొని అవి తీసే తీసేస్తాను. ఇలా మీకు నేనంటే అంత క్వాంటిటీలో కడిగిన వాటర్ ఉన్నాయి కదా, మీరైతే ఇలా బియ్యం ఫస్ట్ కడగగానే కాసేపు ఒక వన్ అవర్ నానబెట్టుకుంటారు కదా, వన్ అవర్ కాకపోయినా ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా నానబెట్టుకున్న వాటర్ని ఫస్ట్ నువ్వు నానబెట్టుకున్న వాటర్ని ఒక ఏదైనా ఒక బౌల్లోకి వంచేసుకొని ఈ వాటర్ని ఇప్పుడు మీరు బెల్లము శనగపిండి కలిపి కొన్ని వాటర్లో డైల్యూట్ చేసి కూడా మొక్కలకి ఇస్తే మొగ్గలు, చిగుర్లు, అసలు గులాబీలకైతే చిగుర్లతో సహా మొగ్గలు అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ చూడండి, ఇంక ఈరోజు కొన్ని ఈ గులాబీ నేను వదిలేసా, చూసుకోలేదు, ఎందుకంటే చీకట్లోనే కోస్తాను నేను. అసలు ఈ చెట్టుకు రోజు మీకు మొగ్గలు చూపిస్తున్నాను రోజుకో వీడియోలో. కాకపోతే నేను చూపించిన అన్ని పువ్వులు అయితే నేను గురువారం బాబా కోసం కోస్తాను, ఫ్రైడే అమ్మవారి కోసం కోస్తాను, సాటర్డే వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తాను. అందుకే ఉంచానన్నమాట.
ఈసారి ఈ ఈ వేరే పింక్ గులాబీ ఎక్కువ పూయట్లేదు. చామంతులు కూడా కోస్తున్నాను, చాలా కోసాను. ఇంకా కనకాంబరాలు ఇవన్నీ కూడా కోస్తున్నాను కాబట్టి పువ్వులు అయితే ఎక్కువ కనిపించట్లేదు. ఎప్పుడైనా నాకు పూజ గ్యాప్ వచ్చి వదిలేస్తాను కదా, ఇంకా అప్పుడు పువ్వులు బాగా కనిపిస్తాయి. ఇంకా అప్పుడు కోయను కాబట్టి ఎక్కువగా ఉంటాయి. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను రెగ్యులర్గా పూజ చేస్తాను కాబట్టి రెగ్యులర్గా మొత్తం పొద్దున్నే కోసేస్తాను. ఇక్కడ క్రీపర్ రోజ్ కూడా మొగ్గలు అయితే చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. తమలపాకు కూడా చూడండి, దీనికి కూడా మంచిగా ఏదన్నా ఒకటి పందిరి లాంటి అల్లాలి. ఈ సమ్మర్ తర్వాత ఇంకా అన్నీ చూడండి. అసలు ఇప్పుడు ఊడ చామంతిలు ఈరోజు ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి చామంతులు అయితే. ఇంకా మొగ్గలు కూడా చూడండి, ఏదో డిసెంబర్ నవంబర్లో వచ్చినట్టుగా మొగ్గలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. ఆల్రెడీ నేను ఎప్పటి నుంచో ఈ మొక్క నేను ఎప్పుడైతే నా గార్డెన్లో పెట్టానో అప్పటి నుంచి చెప్తూనే ఉంటాను, మన గార్డెన్లో చామంతులు ఏప్రిల్ ఎండ్ వరకు కూడా పూస్తూనే ఉంటాయని. ఇలా ఉంది ఇప్పుడైతే పెన్సిల్ దొండ. నెక్స్ట్ అయితే నేను మొత్తం పాట్ అది రెడీ చేసుకుంటున్నాను. రెడీ చేసుకొని దాంట్లో షిఫ్ట్ చేస్తాను. ఇదేమో ఇంకొక దొండ చూడండి, దీని కాయలు ఉన్నా కూడా దీనికి ఏంటంటే ఆ పైకి ఎక్కడ నాకు ఏమో కొన్ని ఉన్నాయి కదా అని చెప్పేసి పక్షులకే వదిలేస్తూ ఉంటాను. అందుకే ఈసారి పైకి పెట్టను, కింది సైడ్ పెట్టేస్తాను. ఇక్కడ నిమ్మకాయలు కూడా చాలా పిందెలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా మందారాలు, ఇవి ముద్ద మందార, రిక్క మందార, రెడ్ మందార చాలా ఉన్నాయి. ఎక్స్పెషల్లీ ఇక్కడ చూడొచ్చు మంచిగా మల్లె చెట్టు అయితే చిగుర్లు బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ మనం జనవరిలో కూడా మల్లె మల్లె చెట్టుకు ఆకు తీసాము, కొన్ని ఫ్లవర్స్ కూడా వచ్చినాయి, మీకు కూడా చూపించాను. మళ్ళీ ఎక్కువ ఫ్లవర్స్ రావాలని చెప్పేసి మళ్ళీ ఆకు తీసాను. ఇది సెకండ్ టైం ఆకు తీసింది. ఒకసారి ఆకు తీసాక మొగ్గలు రాలేదంటే మళ్ళీ ఆకు తీయండి, మళ్ళీ పోషకాలు ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వస్తే మన కిచెన్లో ఉండే జీరో కాస్ట్ ఫర్టిలైజర్ ప్రతి ఒక్కరు కూడా చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు అయిపోతుంది. Please friends, I request you, ప్రతి ఒక్కరు వీడియో చూసేవాళ్ళు లైక్ చేసినప్పుడు మాత్రం హైప్ మాత్రం తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇలా సింపుల్గా బియ్యం కడిగిన వాటర్ని స్టోర్ చేసుకొని, నాకు ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి ఈ ఇంత క్వాంటిటీలో నేను అంటే ఎప్పుడు ఐదు కేజీల బియ్యం అయితే కడగం కదా ఫ్రెండ్స్ మనకు. నేను ఏదన్నా పిండి వంటకాలు చేయాలనుకున్నప్పుడు రైస్ వాడతాం కదా, అలాంటప్పుడు నేను ఇప్పుడు జొన్నలు ఉంటాయి, జొన్నలు కూడా కడుగుతాను. జొన్నలు కూడా దాంట్లో నుంచి పచ్చగా వచ్చేస్తుంది, అవన్నీ కూడా నేను స్టోర్ చేసి మొక్కలకి ఇస్తాను. లేదంటే డైరెక్ట్గా కడిగిన వాటర్ మొక్కలకి వేసేస్తూ ఉంటాను. నేను ఏది వాష్ చేయాలన్నా గార్డెన్లోకే వెళ్ళి చేస్తాను. ఇలా శనగపిండి బెల్లం అయితే ఇందులో వేసేసుకుని మొత్తం కూడా కొంచెం మెదిపి వేయచ్చు, లేదంటే అందులో వేసిన ఒక గంట సేపు వదిలేస్తే అదే కరిగిపోతుంది. ఈ ఫర్టిలైజర్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఈ సమ్మర్లో మీరు ఖచ్చితంగా మొక్కలని బ్రతికించాలి, అవి హెల్దీగా ఉండాలి, చనిపోకుండా ఉండ చనిపోకుండా మంచిగా ఉండాలి మళ్ళీ అంటే ఇలాంటి పోషకాలు ఖచ్చితంగా ఇవ్వండి. ఓన్లీ వాటర్ ఇస్తే కుదరదు, వాటర్ ఇస్తే మొక్కలు ఉంటాయి అంతే, కానీ పువ్వులు ఏమీ రావు. మొక్కలు ఇస్తే ఉంటాయి అంతే. మనకు కొన్ని కొన్ని చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది, వాటికి సరిగా పోషకాలు అందక కూడా. మంచి ఫ్లవర్స్ ఇలా మంచి ఫ్లవర్స్ రావాలంటే ఖచ్చితంగా ఈ ఫర్టిలైజర్ అయితే ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిపోయింది అందులో, ఆ శనగపిండి కూడా మంచిగా కలిసిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసి మీరు అంటే ఇప్పుడు కూడా చాలామంది నేను ఏ ఫర్టిలైజర్ అయినా నేను ల్యాగ్ చేయకుండా ఫస్ట్ ఫస్ట్ నేను ఫర్టిలైజరే చూపిస్తాను. చాలామంది నేను కొన్ చాలామంది వీడియో చూస్తాను, ఏదన్నా విషయం ఉంటే అది లాస్ట్లో చూపిస్తారు వాళ్ళు, ఫస్ట్ చూపించకుండా. నా గార్డెన్లో ప్రతి ఒక్క వీడియో మీరు చెక్ చేయొచ్చు. నేను ఏ పోషకాలు చూపించినా స్టార్టింగ్లోనే చూపిస్తాను. అంటే వ్యూవర్స్కి చిరాకు వచ్చేలాగా సరే చివర్లో కానీ మధ్యలో కానీ అట్లా సస్పెన్స్ లాగా పెట్ట పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ముందే వాళ్ళు చూసుకున్నారనుకో వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా అని చెప్పేసి. మీకు వీడియో లెంత్ అనిపిస్తే మాత్రం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకొని చూడమని నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ అవ్వదు, ప్రతి ఒక్క ఇంపార్టెంట్ విషయం మీకు తెలుస్తుంది గార్డెన్ గురించి. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకున్న ఎంత పెద్ద వీడియో అయినా కూడా తొందరగా అయిపోతుంది. టెన్ మినిట్స్ వీడియో అయితే ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. కాబట్టి మీకు ఏమైనా పెద్దగా వీడియో అనిపిస్తే మాత్రం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకొని చూడండి. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ బాగా చేస్తున్నారు, అంటే సోది సో అంటే మా మేము ఇచ్చాక రిజల్ట్ కూడా మీకు చూపిస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మేమేమి అంటే వీడియో కోసం ఇలా అలా చేయట్లేదు కదా, మా మాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి వ్యూవర్స్కి అయితే నేనైతే చూపిస్తున్నాను. పెద్ద పెద్ద సైజులో ఇక్కడ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో మందార. ఇది friends, thanks for watching. Please like my video.